Hi guys, good evening. Evening dinner time అయిపోయింది. సో టేబుల్ దగ్గరికి రాగానే మా మేడం గారు చక్కగా పెసరపప్పు కిచిడి చేశారండి రాత్రికి. పెసరపప్పు కిచిడి అండి. అందులో మనం చక్కగా మామిడి పచ్చడి, నెయ్యి తీసుకోవచ్చు. సో ఇన్ అడిషనల్ మనం తినొచ్చు. కీరా కూడా మంచి ప్రోటీన్ ఐటెం, బాగుంటుంది, హెల్తీ ఫుడ్. సో ఇవన్నీ తీసుకోవచ్చండి. At the same time भाई, बहुत ही अच्छा घर पे रेसिपी बनी है, मूंग की खिचड़ी है, मूंग और चावल के साथ खिचड़ी बनी है, बहुत टेस्टेबल है, हेल्थी फूड है, डाइजेस्टेबल भी है हर कोई। గాయస్, కిచిడి ప్లేట్లో వేసుకున్నాను, చక్కగా టేస్ట్ చూద్దాము. నెయ్యి, టమాటా పచ్చడి, thank you. ఇలాంటి లైట్ ఫుడ్స్ మీరందరూ ఆస్వాదించండి, లైక్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ చేయండి. నా దగ్గర ఇంకా వచ్చే బ్లాగ్స్లలో మంచి మంచి ఐటమ్స్ మీకు అందరికి చూపించాలని కోరుకుంటున్నాను. మీరు ఇలాగే లైక్ చేస్తుండండి. సో మా మేడం గారికి కూడా thank you. మీరందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు, మీరు వాచ్ చేస్తున్నందుకు మీకు అందరికీ thank you అండి. Good night.